హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు హెల్తీగా మెంతికూరతో చపాతీలు అయితే చేయబోతున్నాను. చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు చేసుకున్నట్టు కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి ఆకుకూరలతో చేసుకుంటే కూడా చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు ఇలాంటి ఆహారం తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటారు. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఒక గిన్నెనైతే తీసుకొని ఒక కప్పు గోధుమపిండి వేసుకున్నాను. అందులో వాము కొంచెం క్రష్ చేసుకొని అయితే వేసుకున్నాను. తర్వాత జీరా, కొంచెం లైట్గా కారం అయితే వేస్తున్నాను. మీరు రుచికి తగ్గట్టు అయితే వేసుకోండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఆయిల్, కొంచెం హీట్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత 2 సార్లు కడుక్కున్న మెంతికూర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి అన్నీ కలిసేటట్టు. ఇక్కడ చపాతీలు కొంచెం సాఫ్ట్గా రావాలంటే ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నానండి, చిన్న కప్పు. ఇప్పుడు ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వాటర్ పోసి కలిపేది చూపించలేదు. ఇలా పిండిని అయితే కలుపుకోవాలి. చాలా మెత్తగా అయ్యేటట్టు అయితే పిండిని కలుపుకోండి. సాఫ్ట్గా అవుతే చపాతీలు మంచిగా వస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టేయండి. మీకు కావాలనుకుంటే అప్పటికప్పుడు 10 నిమిషాలన్నా కనీసం పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను షీట్ అయితే తీసుకున్నాను, చపాతీ షీటు. చపాతీలు చేసినట్టే ఇవి కూడా చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చపాతీ పెనం పెట్టుకొని వేడెక్కిన తర్వాత చపాతీలు కాల్చుకోవాలి. ఒక 2 నిమిషాలు వేడి అయిన తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి. ఆకు మంచిగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక సైడ్ కాలితే రెండో సైడ్ కూడా టర్న్ చేసుకోండి. చపాతీని కొంచెం సిమ్లో పెట్టి కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ చపాతీలు మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్దీ కూడా. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు. ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు వాళ్ళకైతే. మనం కావాలనుకుంటే ఏ కర్రీతోనైనా ఈ చపాతీలు అయితే తినేయచ్చు, చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకి ఎప్పుడైనా ఇలాంటి చపాతీలు స్పెషల్గా చేసి పెడితే వాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది. చూసారా చపాతీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. Thank you for watching.